Nellore rural నియోజకవర్గ పరిధిలోని 1వ డివిజన్ కోడూరుపాడు ఎస్టీ కాలనీలో చంద్రన్న విద్యుత్ వెలుగుల కార్యక్రమం ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా స్థానిక రైతు మట్టిపు రమణయ్య యాదవ్ చేత ప్రారంభింపజేశారు. భగత్ సింగ్ కాలనీ తరహాలో కోడూరుపాడు ఎస్టీ కాలనీలో గిరిజనుల పట్టాల కోసం స్థానిక శాసనసభ్యుడు కోటంరెడ్డి శ్రీధర్రెడ్డితో కలిసి కృషి చేస్తానని జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా తెలిపారు. ఎన్నికలు లేని వేళ అభివృద్ధి కార్యక్రమాల సాధన, ప్రజా సమస్యల పరిష్కారం కోసం చిత్తశుద్ధితో పనిచేస్తానని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి స్పష్టం చేశారు. మొత్తం 26 ప్రాంతాలలో 3 ఫేజ్ కరెంటు పనులు జరిగాయని, వాటిలో 17 ప్రాంతాలలో పనులు పూర్తి స్థాయిలో పూర్తయ్యాయన్నారు. ఈ రోజు 17 ప్రాంతాలలో ఒకే సమయానికి ఎక్కడికక్కడ స్థానిక రైతుల చేత కూటమి స్థానిక నాయకులు ప్రారంభింపజేశారని, మిగిలిన 9 ప్రాంతాలలో పనులు పూర్తయి ఛార్జింగ్ దశలో ఉన్నాయన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా joint collector M Venkateswarlu, TDP నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ మరియు Koduru Kamalakar Reddy, corporator Jana Nagaraju Goud, cluster incharge Kudumula Chiranjeevi, co cluster incharge Tammi Srinivasulu, TDP నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రూరల్ కాన్స్టిట్యుయెన్సీ శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి, మన మధ్యలో ఉన్న ఎక్స్ మేయర్ భానుశ్రీ గారికి, మన జాయింట్ కలెక్టర్ గారు ఎం వెంకటేశ్వర్లు గారికి, ఈ సభకు కోఆర్డినేట్ చేస్తూ కోడూరు కమలాకర్ రెడ్డి గారికి, కార్పొరేటర్ నాగరాజు గారికి, సభకు వచ్చిన అందరికీ నా నమస్కారం. ఈరోజు ఒక ప్రాంతంకి అభివృద్ధి జరగాలంటే ఆ ప్రాంతంలో 5 ఖచ్చితంగా ఉండాలి. 5 పాయింట్స్. ఒకటి ఆల్రెడీ మీ అందరూ చెప్పారు, అక్కడ ఉన్న వాళ్ళకి ఒక పట్ట. సో భగత్ సింగ్ కాలనీలో ఎలా క్యాబినెట్ దగ్గర ఫైల్ వెళ్ళి దీనికి ఆమోదం చేయడం జరిగింది. ఈ ప్రాంతంకి కూడా నేను ఎమ్మెల్యే గారితో దగ్గర పని చేసుకొని మీ 300 ఇళ్ళ కోసం కష్టపడి ఏది ఎక్కడ అలా చేశారో ఇక్కడే కూడా ఆ పునాది పెట్టడం జరుగుతుంది. అది ఒకటి. రెండోది, ఆ ఏరియాలో సీసీ రోడ్స్ ఉండాలి, డ్రైన్స్ ఉండాలి, మంచినీళ్ళు ఉండాలి. దీంతో పాటు ఇంపార్టెంట్ అంటే విద్యుత్, కరెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ గ్రామంకి వచ్చిన తర్వాత నాకు నా గ్రామం గురించి గుర్తు వచ్చింది. నా ఇంటిలో ఒక ఎగ్జాంపుల్ అంటే కరెంట్ ఎంత ఇంపార్టెంట్ ఉంది మీకు తెలుసు, కానీ నేను కూడా ఒక ఉదాహరణ ద్వారా మీకు చెప్తాను. నేను తరగతి ఒకటి తరగతిలో చదివినప్పుడు నా ఇంటిలో ఫ్రిడ్జ్ వచ్చింది. సో ఆ ఫ్రిడ్జ్ వచ్చినప్పుడు అమ్మగారు ఏం చేశారంటే, అది ఆ గ్రామంలో బహుశా అప్పుడు 2-3 ఫ్రిడ్జ్. సో నా హౌస్లో థర్డ్ ఆర్ ఫోర్త్ ఫ్రిడ్జ్ వచ్చింది. ఆ ఫ్రిడ్జ్ వచ్చినప్పుడు ఫస్ట్ ఐస్ క్రీమ్ తయారు చేస్తారు. ఆ ఐస్ క్రీమ్ తయారు చేసుకొని మొత్తం ఊరిలో అందరికీ పంచడం జరిగింది. ఆ తర్వాత కొన్ని 3-4 మంత్స్ తర్వాతనే, 3-4 నెలల లోపలనే అప్పుడు అంతరాయం సమస్య చాలా ఎక్కువ, అలా వెలుగు వెలుగు ఉంటుంది. ఒక రోజు రాత్రి ఫ్రిడ్జ్ కాలిపోయింది. అంటే ఫ్రిడ్జ్ కాలిపోవడం ఈ రోజు అంటే అంత మీరు పట్టించుకోరు, కానీ ఆ రోజు అంటే ఒక ఫ్యామిలీలో ఒక మనిషి చనిపోయారు అనేది సంఘటన. అంటే ఎంత డబ్బుతో, అంటే మామూలుగా ఒక మధ్య స్థాయి తరగతిలో ఉన్న వ్యక్తి ఒక ఫ్రిడ్జ్ కానీ ఒక ఏసీ కానీ ఎంత కష్టపడి సంపాదించేస్తారు. ఒక కరెంట్ కొంత 1 hour 2 hour 1 minute ఇటు ఇటు ఉన్న వల్ల ఆ మషిన్ కాలిపోతే వాళ్ళ ఫ్యామిలీ మీద చాలా భారం ఉంటుంది. సో ఈరోజు ఆ సందర్భంలో 3 ఫేజ్ కరెంట్ పెట్టడం అంటే ఈ ప్రాంతంకి చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఉన్న లేడీస్కి అర్థమవుతుంది, అంటే బయట ఉన్న ఎవరు ఏదో సిటీలో ఉన్నారు వాళ్ళకి ఇది అర్థం అవ్వదు. సో ఆ నేపథ్యంలో ఈ స్కీమ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్, ఎస్పెషలీ ఈ గ్రామీణ ప్రాంతంకి. సో ఈ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకి కరెంట్ కష్టాలు తీర్చేందుకు చేపట్టిన ఈ గొప్ప కార్యక్రమం చంద్రన్న విద్యుత్ వెలుగులు. ఎమ్మెల్యే గారు పేరు పెట్టడం జరిగింది, చాలా మంచి పేరు పెట్టారు. అంటే ఖచ్చితంగా ఈ ప్రాంతానికి అభివృద్ధి జరుగుతుంది. విద్యుత్ ఆల్రెడీ మీకు చెప్పాను, చాలా చాలా ఇంపార్టెంట్. గ్రామీణ ప్రాంతంలో ప్రజలు కరెంటు కష్టాలు చెక్ పెడుతూ ఎటువంటి అంతరాయం లేకుండా 24 గంటల పాటు నాణ్యమైన విద్యుత్ అందించడే చంద్రన్న వెలుగు కార్యక్రమం ప్రధాన ఉద్దేశం. రాష్ట్ర వ్యాప్తంగా 3 ఫేజ్ కరెంటు మరియు 24 గంటల కరెంటు కోసం 9,139 కోట్ల రూపాయల వ్యయంతో రాష్ట్ర ప్రభుత్వం కరెంటు అభివృద్ధి పనులు శరవేగంగా చెప్తుంది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 50 కోట్ల రూపాయల వ్యయంతో నాణ్యమైన కరెంటు కోసం ప్రభుత్వ నిధులు ఖర్చు చేస్తుంది. దీంతో 80,000 మంది ప్రజలకి కరెంటు కష్టాలు పూర్తిగా తీరున్నాయి. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోనే 50 కోట్ల రూపాయలతో 18 గ్రామాలు, 3 డివిజన్లు, 28,000 కుటుంబాలకి కరెంటు కష్టాలు తీర్చే అభివృద్ధి పనులు శరవేగంగా పూర్తి చేకున్నాయి. ఇది కాకుండా 6,122 రైతుల కుటుంబాలకు, 2,288 మంది వాణిజ్య వినియోగదారులకు మరియు 225 పరిశ్రమకు కూడా మేలు జరుగుతుంది. ఇంత అద్భుతంగా ప్రజలకు కరెంటు కష్టాలు చేసినందుకు కృషి చేసిన గౌరవ ముఖ్యమంత్రి గారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. దీంతో పాటు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ కార్యక్రమం గొప్పగా చేపట్టిన ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, గిరి గారికి, తర్వాత ఇక్కడ ఉన్న ప్రజలు అందరికీ నా ధన్యవాదాలు. Thank you.
కార్యక్రమానికి ముఖ్య అతిథి జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా గారు, మరో విశిష్ట అతిథి జాయింట్ కలెక్టర్ వెంకటేశ్వర్లు గారు, ఈ డివిజన్ కార్పొరేటర్ నాగరాజ్ గౌడ్ గారు, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున నిర్వహించినటువంటి మీ అందరి అభిమాన నాయకుడు కోడూరు కమలాకర్ రెడ్డి గారు, నెల్లూరు నగర వంటి విద్యుత్ శాఖ అధికారులకి, ఇక్కడ విచ్చేసినటువంటి మహిళా అక్క చెల్లెళ్ళకి, యువ మిత్రులకి, మీడియా మిత్రులకి, చక్కగా తన అమృత హస్తాలతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేసిన రైతు సోదరులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఎక్కువ సమయం తీసుకొని రెండే రెండు నిమిషాలు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో దాదాపు 80,000 మంది ప్రజానీకానికి 3 ఫేజ్ కరెంట్, 24 అవర్స్ కరెంట్ సౌకర్యం లేదు. ఇది అనేక దశాబ్దాల కల. ఈ యొక్క 3 ఫేజ్ కరెంటు లేక కరెంటు విషయంలో లో వోల్టేజ్ సమస్యలతో ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి. దీని మీద భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఒక మంచి స్కీమ్ ని ప్రతిపాదిస్తే ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ యొక్క పనులు ప్రారంభమైన, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలోనే మొట్టమొదటగా మీ అందరి సహకారంతో, అధికారుల సహాయ సహకారాలతో, కాంట్రాక్టర్ల, సబ్ కాంట్రాక్టర్ల సహాయ సహకారాలతో ఆంధ్రప్రదేశ్ లోనే రికార్డు స్థాయిలో మొట్టమొదటిగా పూర్తి చేసుకుంది నెల్లూరు రూరల్ నియోజకవర్గం అని చెప్పని మీ అందరి ముందు కూడా సవినయంగా మనవి చేస్తున్నాను. అందుకే ఈ కార్యక్రమానికి చంద్రన్న విద్యుత్ వెలుగులు. ఎందుకంటే అమ్మా, తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కరెంట్ అభివృద్ధి పనుల కోసం సబ్ స్టేషన్లు కావచ్చు, లైన్లు కావచ్చు, అనేక వాటి కోసం ఈ యొక్క 3 ఫేజ్ కరెంటు కోసం అన్నిటికీ కలగలిపి దాదాపు 50 కోట్ల రూపాయలు నిధులు ఖర్చు పెట్టామని మనం చేస్తున్నా. అందుకే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పేరు మీద చంద్రన్న విద్యుత్ వెలుగులని ఈ కార్యక్రమానికి నామకరణం చేశాం. మొత్తం రూరల్ నియోజకవర్గంలో 80,000 మందికి మేలు చేసే 26 ప్రాంతాల్లో 80,000 మందికి మేలు చేసే ఈ 3 ఫేజ్ 24 గంటలు కరెంటు పనులు ముఖ్యంగా ఆ 26 ప్రాంతాల్లో 17 ప్రాంతాల్లో ఈ రోజు ప్రారంభోత్సవం ఉంది. 9 ప్రాంతాల్లో మాత్రం పనులు పూర్తయి, కానీ ఛార్జింగ్ ఇంకా ఇవ్వలేదు. ఆ ఛార్జింగ్ ఇవ్వని ప్రాంతాలు ముడిమూడి, కొత్త వెల్లంటి, పాత వెల్లంటి, ఉప్పుటూరు, మొగళ్లపాలెం, కలివెలపాలెం, కాకుపల్లి, పెనుబర్తి, నారాయణరెడ్డిపేట ఈ ప్రాంతాల్లో మాత్రం పనులు పూర్తయినాయి. ఛార్జింగ్ ఇవ్వాల 4 రోజుల్లో ఒక గ్రామం, మరో 4 రోజుల్లో ఒక గ్రామం, అన్నీ కలగలిపి నెలాఖరులోపు మొత్తం 100కు 100% ఛార్జింగ్ ఇవ్వటం జరుగుతుంది. అందుకే ఈ 17 ప్రాంతాల్లో పనులు పూర్తయినాయి కాబట్టి ఆ ఛార్జింగ్ పూర్తయిన దాకా ఈ యొక్క సేవలు ప్రజలకి ఆలస్యం అవుతాయి. ఆపినట్లయితేనే ముందుగానే ప్రారంభోత్సవం పెట్టి తొలి విడత కింద ఈ 17 ప్రాంతాల్లో ప్రారంభోత్సవం చేస్తున్నాం. నెలాఖరులోపు ఆ మిగతా 9 ప్రాంతాల్లో కూడా పూర్తి చేసి ఎక్కడికక్కడ పూర్తయిన వెంటనే పక్కన ప్రారంభోత్సవం పెడతాం. ఈ ప్రారంభోత్సవాలు అయిన తర్వాత, ఈ పనులన్నీ అయిన తర్వాత 20 రోజుల పాటు అధికారుల పర్యవేక్షణ ఉంటుంది. ఎందుకంటే అనేక సమస్యలు వస్తాయి కాబట్టి టెస్టింగ్ పీరియడ్ అంటారు దాన్ని. ఆ 20 రోజులు చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా దాన్ని పరిష్కారం చేస్తామని, అంతిమంగా ఈ 3 ఫేజ్ కరెంటు వల్ల గ్రామాల్లో లో వోల్టేజ్ సమస్య ఉండదు. ఎవరికి 3 ఫేజ్ కావాలన్నా కూడా మీరు ఇళ్ళకి తీసుకోవచ్చు. ఎందుకంటే మెయిన్ లైన్లన్నీ ఇచ్చేశారు కాబట్టి. ఇంతకుముందు మనకి గ్రామాలకి 3 ఫేజ్ కరెంటే లేదు. ఈరోజు 3 ఫేజ్ కరెంటు గ్రామాలకు ఇచ్చారు కాబట్టి ఎవరు ఇళ్ళకి కావాలన్నా కూడా వారు తీసుకోవచ్చు. అదేవిధంగా ఇంతకుముందు రైతులకి ఇళ్లకి అన్నిటికీ ఒకే లైన్ ఉండేది. ఈ లైన్ వల్ల రైతులకు ఎప్పుడైనా నీళ్లు ప్రభుత్వం నిర్దేశించిన సమయంలో ఇవ్వాలంటే ఆ యొక్క మార్చే పరిణామ క్రమంలో అనేక రకాల ఇబ్బందులు. ఇప్పుడు రెండు లైన్లు, ఒకటి గృహాలకు సపరేట్ లైను, రైతులకి సపరేట్ లైను. దీనివల్ల ఎక్కడా కూడా సమస్య ఉండదు. ఏదైతే రైతులకు సంబంధించి ప్రభుత్వం ఎన్ని గంటలు నిర్దేశించిందో, రైతులకు సంబంధించి ప్రభుత్వం ఎన్ని గంటలు నిర్దేశించిందో అన్ని గంటలు కరెంటుని, నాణ్యమైన కరెంటుని, మంచి కరెంటుని, అంతరాయమైన కరెంటుని అందిస్తామని చెప్పని కూడా మాట ఇస్తూ ఈ చక్కటి కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా పాల్గొన్న కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, కలెక్టర్ గారికి ఒక వినయపూర్వక అభ్యర్థన, కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, సార్, ఈ ప్రాంతంలో 300 గిరిజన కుటుంబాలు ఉన్నాయి. ఈ 300 గిరిజన కుటుంబాలు కాయ కష్టం చేసుకుని జీవించే కుటుంబాలు. ఈ 300 కుటుంబాలు ఇక్కడ నివాసం ఉంటూ ఉన్నాయి. ఏదైతే పెన్నాపురం కింద క్యాబినెట్ అనుమతితో నెల్లూరు నగర నియోజకవర్గంలో భగత్ సింగ్ కాలనీలో పట్టాలు ఇచ్చారో అదే రీతిలో ఆ యొక్క తీర్మానాన్ని ఆధారం చేసుకుని ఇక్కడ కూడా పట్టాలు ఇచ్చేదాన్ని ఆలోచించాలని చెప్పి కోరుకుంటూ, ఎందుకని చెప్తున్నానంటే రోడ్లు అయిపోయినాయి, కరెంట్ అయిపోయింది, రోడ్లు అయిపోయినాయి, కాలువలు అయిపోయినాయి, ఇంకా కొన్ని కొన్ని చేయాల్సి ఉన్నాయి, అవన్నీ చేస్తూ ఉన్నాం.
12వ రోజు వచ్చి నీ ఆఫీసు ముందర కూర్చుంటానని చెప్పిన ఏకైక వ్యక్తి మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. అదొక ఈరోజు త్రీ ఫేజ్ కూడా 25 సబ్ ట్రాన్స్ఫార్మర్లు బిగించిన గ్రామం ఏదైనా ఉందా అంటే మన గ్రామమే. ఇంకా ముఖ్యంగా మన కలెక్టర్ గారి గురించి, ఆయన కొత్తగా వచ్చారు, నాకు తెలియదు కలెక్టర్ గారి గురించి. ఒక్క విషయం అయితే చెప్పగలను, ఎందువల్లంటే కలెక్టర్ గారిది ఉత్తరప్రదేశ్ రాష్ట్రం. అక్కడ ఉత్తరప్రదేశ్లో మనందరికీ తెలుసు, కాశీ ఉండేది ఉత్తరప్రదేశ్లోనే. కాశీ విశ్వనాథుడే ఇక్కడ పంపించినట్టుగా ఇక్కడికి వచ్చి ఛార్జ్ తీసుకునే రోజు ఆంధ్ర రాష్ట్ర సాంప్రదాయం ప్రకారం పట్టు పంచ, పట్టు చొక్క, పట్టు కండువా వేసుకొని ఛార్జీ తీసుకున్నటువంటి మహోన్నతమైన వ్యక్తి మన కలెక్టర్ గారు. నేను ఒక్కటైతే ఇంకోటైతే ఏంటంటే మనకి కలెక్టర్లు చాలా చాలా మంది మనకి గుర్తుండరు. గుర్తుండే నెల్లూరు జిల్లా గుర్తు పెట్టుకున్న వాళ్ళు కలెక్టర్ రాజు గారు. రెండోది మన గ్రామానికి పనిచేసిన వ్యక్తి మన కలెక్టర్ జానకి గారు. ఎందువల్లంటే అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇళ్ల స్థలాలు ఇచ్చి వదిలేశారు, అందరి చేతిలో పట్టాలు ఉన్నాయి.
అభివృద్ధి అంటే నారాయణ, నారాయణ అంటే అభివృద్ధి. ఇంటింటికి మంత్రి నారాయణ అభివృద్ధి సంక్షేమం.
నిరంతర శ్రామికుడు, అభివృద్ధి ప్రదాత, రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారు చేపట్టిన అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు, వాటితో పాటు స్థానిక 54వ డివిజన్ ప్రజల సమస్యలను మంత్రి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించేందుకు 53, 54వ డివిజన్ల క్లస్టర్ ఇన్ఛార్జి షేక్ జహీర్ ఆధ్వర్యంలో ఇంటింటికి మంత్రివర్యులు నారాయణ గారి అభివృద్ధి మరియు సంక్షేమం కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ సోమవారం నుంచి ప్రజల్లోకి వెళ్తూ నారాయణ గారు చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై ఇంటింటికి వెళ్లి ప్రచారం చేస్తున్న జహీర్ మరియు డివిజన్ నాయకులు, కార్యకర్తలకు అభినందనలు. ఇట్లు 53, 54వ డివిజన్ల క్లస్టర్ టీడీపీ కార్యకర్తలు.
అందరికీ నమస్కారం. నెల్లూరు నగరంలో మంత్రివర్యులు నారాయణ గారి యొక్క సూచనలతో ఇంటింటికి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు.